చేస్తున్నావు అజ్జా? కోలాటమా? ఇదొకటే తక్కువ మళ్ళీ నీకు, ఇదొకటే తక్కువేమో ఇప్పుడు నీకు కోలాటం. ఆ చీర నువ్వు కట్టుకున్నదే అంటే చీర కట్టుకుని కోలాటం చెయ్యాలా?
ఇది ఇది
అంటే చీపురు పుల్లలు మొత్తం ఇలా చేస్తావు లే.
ఇది 50.
ఎవరి దాంట్లో చూసావు నువ్వు కోలాటం? ఎలా ఎక్కడ చూసావు కోలాటం?
చేద్దామని సాంగ్ పెట్టిన చెప్తా.
స్నాక్స్ బాక్స్ తీ, అవన్నీ పక్కన పెట్టే, తీసే పక్కన పడే.
నీకు ఎందుకు?
నేను కొట్టడానికి ఉపయోగపడచ్చు. కింద
అది ఉంది కదా అమ్మ నాకు.
ఏంటే అయ్యో వచ్చేస్తుంది. అందులో పెడతా దాన్ని మూతి. స్నాక్స్ డబ్బా లోపలికి తీసుకురా. అలా నడు. ఏం కావాలి? అలా అక్కడ పోతే స్నాక్స్ డబ్బా అక్కడ పెట్టు. ఏం కావాలి పెట్టుకో. మూత తీయగలవా? తీనా? బూందీ కావాలా? జాగ్రత్త, కింద నువ్వు సరిగ్గా పోయి. ఆగాగు, వంపేస్తావమ్మా. చాలమ్మా, సరిపోతుంది. నువ్వు తినలేవు. అయ్యో ఎందుకే నువ్వు తినవు నాకు తెలుసు కదా, పాడు చేసేస్తావు, తిడతారు మళ్ళీ నాన్న. పెట్టే కొంచెం కొంచెం వేయమ్మా, కొంచెం కొంచెం వేయి నాన్న, కొంచెం కొంచెం వేయి. కింద పడిపోతుందమ్మా.
సరిగ్గా పట్టుకో, సరిగ్గా పట్టుకో, సరిగ్గా పట్టుకో.
నేను సరిగ్గా పట్టుకోవడం కాదు, నువ్వు సరిగ్గా వేయట్లేదు. ఇప్పుడు వేయి. సరే చెప్పు. మూత పెట్టే, అందులో వేసేయాలి. అది మూత పెట్టుకో. తిప్పాలి. తిప్పావా? తెచ్చుకో, నీదే తెచ్చుకో.
హలో.
పెట్టే బాక్స్ పెట్టే ఇందులో. ఇంకో బుట్ట ఏది? బ్లూ కలర్ది. ఇంకో బ్లూ కలర్ ఉండాలి కదా.
ఇంకోట అన్ని పట్టారేమో. అన్నీ పట్టిపోయామో.
అన్నయ్య ఎందుకు పట్టుకుపోతాడే?
అన్నయ్య పడిపోతాడు.
పడేసిన బూందీ అయితే కాకిలకి ఇస్తున్నాను, కాకిలు అవి తింటాయని. కాకిలు అవి తింటాయన్నమాట. నెక్స్ట్ అయితే ఇవాళ వంట వచ్చేసి దొండకాయ కారం పెట్టుకోర వండుతున్నాను. దొండకాయ కారం పెట్టుకోర ఏమీ లేదు, ఆల్రెడీ నేను మీకు మా కూరకారం చూపించాను కదా, కూరకారం వేసేస్తాం. బెండకాయలు తరిగేసి కొంచెం కూరకారము అలాగే చింతపండు వేసి బాగా మగ్గిచ్చేస్తాం అనమాట. కూర అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. ఇందులోకి కాంబినేషన్ కింద అయితే రసం పెట్టాను. రసము కూడా చాలా బాగుంటుంది కదా టేస్ట్ అది. చాలా అయితే పెట్టేసి అందులో మరుగుతున్నప్పుడు రసం పౌడర్ అయితే వేస్తాను. నెక్స్ట్ అయితే చూడండి పిల్ల బాదం తొక్కలు ఎలా పెట్టిందో, నేను చూసుకోకుండా దాన్ని అయితే మూత పెట్టేశాను. ఇంకా కొంచెము ఫ్రీగా ఉన్నామని చెప్పి ఇంక మార్నింగ్ నుంచి ఏం తాగలేదని ఇంకా టీ అయితే తాగుతున్నాము. ఇప్పుడైతే ఇంకా టీ పెడుతున్నాను అనమాట. ఉన్నదొకటే అయింది ఒకటి అంటే ఇదేనేమో. పిల్లకి అంగన్వాడీ ఉంటుందని మొత్తం ప్రిపేర్ చేసేసి దాన్ని కూర్చోబెట్టాను. ఆయా ఏమో ఈవేళ మీటింగ్ ఉంది, అంగన్వాడీ లేదని చెప్పింది. ఇంకా షాక్ అయిపోయాను అనమాట, ఇది వెళ్తుంది అనుకున్నాను, ఇంక వెళ్ళలేదు. నెక్స్ట్ అయితే చూడండి కాకి మొత్తం తినేసింది. ఇంకా దీని ఆటలు అయితే మొదలుపెట్టింది.
చాకు తీసి ఎలా పేర్చిందో
వీడియో మొత్తం ఉంటుంది, బాగుంటుంది. బెండకాయ తొక్కలు.
ఇది గడుతుంది. అమ్మ దొండకాయలమ్మా.
ఏంటి
నావి.
ఏంటి నీవి?
నావి.
ఏం కూర వండేవని చూశాను. ఏం కూర అది?
కాదు, పచ్చి పచ్చి కొడుతుంది. వస్తున్నాను చూడండి.
ఏం కోస్తున్నావు?
దొండకాయ.
దొండకాయ కాదు అది, బెండకాయ.
బండకాయ వస్తున్నా. ఆకలిస్తే నేను తిందాం.
ఏం చేస్తావు ఇప్పుడు?
ఇది నా ఫోన్. ఈ షాప్.
ఇదేంటి?
దొండకాయ.
బెండకాయ అంటే వండేసావు కూర?
బెండకాయ. ఉండలే.
ఏ
అన్నం వండాలి. తిందామా? ఆగమ్మ. పడిపోయావా? ఆకలిస్తుందో అన్నావు.
దానికి ఆకలేస్తుందా?
చాలా పెరుగు ఇస్తా. పెరుగు తింటుంది ఇది. అయ్యో.
ఒళ్ళు పడుకోబెట్టుకోమను.
హలో, ఏంటి కన్న మీద ఉంటా.
ఎవరితో మాట్లాడు?
ఆరు అన్నయ్య.
అన్నయ్య ఏమంటున్నాడు?
కూడా చెల్లి అంటున్నారు.
నువ్వు రా చెల్లి అంటున్నాడా?
నేను ఎందుకు మరి రాదా? మీరు వెళ్ళారు కదా, నేను ఎందుకు రాదా?
నువ్వు వెళ్ళవైతే?
చెప్పదు.
ఏం వద్దా?
సరిపోతుంది.
సరిపోతుందా?
అన్నం, ఇది అన్నం కాదు, కూర. కూర అన్నం. ఫస్ట్ బియ్యం వేస్తున్నా, ఫస్ట్ బియ్యం.
అదేంటి? బియ్యం వేస్తున్నావా?
బొబ్బ పోయాయి, బొబ్బ.
బొబ్బ పొయ్యాలా?
నీళ్ళు పోయాయి, నీళ్ళు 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 నీళ్ళు.
కుక్కర్ పెట్టావా? కుక్కర్ మూత పెట్టు.
ఇది విజిల్ వస్తుంది.
విజిల్ వస్తుందా? ఎన్ని?
మూడు వస్తాయి, మూడు.
3 విజిల్ వస్తాయా?
మూడు.
దీని మేము మూత పెట్టలేదు,
ఇది మూడు.
అది పెట్టి.
ఓకే, అయిపోయింది అన్నం. నీరు
అయిపోయిందా కూర?
కూడా అయిపోయింది. అన్నం పడుతుంది. చిన్న బిడ్డ బుల్లిపెట్టి బుల్లిపెట్టి పిల్లది.
మరి అది ఎవరికి? అది నీకా ప్లేటు?
పెద్ద నాకు.
ఆహా.
ఇది
గరిటేది
పడిపోయింది.
దీంతో
అయ్యో, మనం ఉండాలి ఇప్పుడు.
అన్నం వండేసావు కదా.
అయిపోయింది. మీటైపోయింది. చెత్త ఇక్కడ కూర్చుంటామా? ఏసీలో కూర్చుంటామా? ఏసీలో అంటే
ఇంకా అదే పని.
ఇది ఏసీలో ఉంటుందంట. ఏసీ ఎందుకే? నా ఫోన్ దగ్గర ఏంటిదే? నా ఫోన్ ఇంకా బోచడు వస్తుంది, బోచర్ తినబోతే తిన హల్లి.
బాయ్ చెప్పు అందరికీ ఫ్రెండ్స్కి.
అమ్మ అంది నాకు ఆయన పెట్టారు తాకలేదు నాకు.
అదే ఎవరికి? నీకా?
ఇది నాకు, ఇది పింక్.
తిని. ఇప్పుడు నిజంగా అన్నం పెడతాను, తింటావా?
తింటా.
తినకపోతే అప్పుడు చెప్తాను నీ పని. షెట్టా? మధ్యలో షెట్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు? షెట్ అంటే ఏంటి?
అంటే అన్నం ఉండాలని.
Thank you friends for watching the video. మీకు నచ్చితే సబ్స్క్రైబ్.